మంచిది. ఇది సబ్జెక్ట్ ఏమిటి అని అంటే, రాజు దావీదు రాజు మనకందరికీ తెలుసు. దావీదు మహారాజు. ఆయనకి ఇంకా రాజు కాకముందు ఆయన గొల్యాతును చంపిన తర్వాత నుంచి జరిగిన విషయాలన్నీ మీకు అందరికీ తెలుసు. సౌలు ఏ విధముగా ఆయన మీద కక్ష కట్టి ఆయనను చంపాలని ప్రయత్నం చేశాడో, అటువంటి సమయంలో సౌలు యొక్క కుమారుడు ఎవరు? సౌలు కుమారుడు ఎవరు? దావీదు స్నేహితుడు ఎవరు? పోని ఎవరితో ఆయన పెనవేసుకొని ఉన్నాడు? యోనాతాన్. యోనాతాను ఏ విధముగా దావీదుని కాపాడుకుంటూ దావీదుతో అన్ని విషయాలు చెప్పుకుంటూ రాజకుమారుడైన సౌలు రాజు అవ్వాల్సి, సౌలు యొక్క కుమారుడైన యోనాతాను రాజు అవ్వవలసి ఉంటుండగా ఆయన ఏమన్నాడంటే, నీవు రాజు అవుతావు అని దావీదుతో చెప్పిన మహోన్నతమైన మంచి గుణము కలిగిన దేవుని మాటలు వినగలిగిన వ్యక్తి యోనాతాను. ఆ యోనాతాను గురించి దావీదు ఏమన్నంటే, ఎప్పుడైనా నేను ఏదైనా నీకు సహాయం చేస్తాను అని చెప్పిన మాటను గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఈయన రాజు అయిన తర్వాత ఆయన రాజ సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయన పిలిచి అడుగుతున్నాడు, ఏమని అని అంటే, నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడుగుతున్నాడు. నేను ఉపకారం చేయాలనుకుంటున్నాను, నేను సౌలు కుటుంబానికి, సౌలు నన్ను చంపడానికి చూశాడు, సౌలు నన్ను ఎన్నో రకాలుగా హింసించాడు, అయినా నేను ఆయన కుటుంబంలో ఉన్నవారు ఎవరైనా సరే బ్రతికి ఉంటే, యుద్ధంలో చనిపోయిన వారు కాకుండా ఎవరైనా బ్రతికి ఉంటే వాళ్ళకి నేను సహాయం చేస్తాను అనే ఒక మంచి మనసుతోటి ఆయన ఆ యొక్క సేవకులను ప్రశ్నించి అడుగుతున్నాడు. అప్పుడు అందులో ఒకరు అన్నాడు కదా, ఎవరో ఉన్నారు, ఆయన యొక్క సౌలు యొక్క సేవకుడు ఒక మంచి నమ్మకమైన వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు సీబా అని చెప్పాడు. అంటే ఇప్పుడు ఈ వాక్య భాగంలో మనకు ముగ్గురు గుర్తుపెట్టుకోండి. ఒకటి దావీదు మహారాజు, అందరికీ గుర్తున్న మాట, దావీదు రాజు. ఓకే, దావీదు రాజు. రెండో వ్యక్తి సీబా. మూడో వ్యక్తి ఎవరు? ఎవరైనా? ఎవరమ్మా తెలియదా? ఎవరో మీకు ఎవరికి తెలియాలా? ఎవరైనా మెఫీబోషెతు తెలీదా? యోనాతాను కుమారుడు, సౌలు యొక్క మనమడు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీకు ఎవరైనా శత్రువులుంటే, నిన్ను ఎవరైనా బాధ పెడుతుంటే నీవు వారి మీద పగ తీర్చుకోకు, అది నాకు అప్పు చెప్పు, నేను పగ తీర్చుకుంటాను అని దేవుడు చెప్తున్నాడు. అనే లేఖన భాగం ఇక్కడ నెరవేరటానికి ఏమైందంటే, సౌలు దావీదును చంపడానికి ప్రయత్నాలు చేసి చేసి దేవుని కృప ఉండటం వల్ల దావీదును చంపలేకపోయాడు. కానీ దేవుని వాగ్దానం ప్రకారము వాళ్ళు ఎవరైతే నిన్ను చంపాలనుకుంటున్నారో వాళ్ళ కుమారుల కుమారులు నీ కాళ్ళ దగ్గర ఉంటారని వాగ్దానం చేసిన రీతిగా ఈ ఆయన మనమడు, సౌలు మనవడు దావీదు యొక్క కాళ్ళ మీద పడి ఆయన్ని ప్రార్థిస్తూ ఉన్నాడు. అంటే దేవుని వాక్య నెరవేర్పు ఎలా ఉంటుందో చూడండి. ఓకే, ఇప్పుడు వాక్య భాగంలోనికి మనం వస్తుంటే ఈ సీబాను పిలిచి అడిగారు. ఏమనంటే, అతడు ఎక్కడ ఉన్నాడని రాజు అడగగా సీబా, చిత్తగించము, అతడు లొదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరి ఇంట ఉన్నాడని రాజుతో అనెను. అప్పుడు రాజు అయిన దావీదు మనుషులను పంపి లోదెబారులోనున్న అమ్మీయేలు కుమారుడగు మాకీరి ఇంటిని అతన్ని రప్పించును. ఈ ఎవరు అని అంటే యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు వద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతను చిత్తము, నీ దాసుడనైనా నేనున్నాననెను. అందుకు దావీదు ఏమన్నా అంటే, నీవు భయపడకు, నీ తండ్రి ఇంటి వారు నాకు సహాయం చేశారు కనుక నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నానని ఆయనకి ఒక వాగ్దానం చేస్తాడు. ఏమిటంటే, నా భోజనపు బల్ల దగ్గర నీవు కూడా కూర్చొని భోజనం చేసే ఒక గొప్ప ధన్యతను నీకు ఇస్తున్నానని చెప్తాడు దావీదు. అంటే ఈ దావీదు ఎంత మంచి మనసుతోటి ఎంత మంచిగా ఉంటున్నాడు అనేది మనకి అర్థమవ్వాలి అని అంటే, తనకి సహాయం చేసిన వాళ్ళని, తనకి అన్యాయం చేసిన వాళ్ళని కూడా ఆయన క్షమించి వాళ్ళకి కూడా సహాయము చేసే మనసు దావీదుది. అయితే ఇంత గొప్ప మనసున్న దావీదుకు కూడా ఇక్కడ గొప్పగా మనం ఆలోచన చేస్తే, ఇంత గొప్ప మనసుండి ఎప్పుడో వాళ్ళ తండ్రి సహాయం చేసినందుకు దానికి ప్రతిఫలంగా ఎవరున్నారా అని ఎంక్వైరీ చేసి ఆలోచన చేసి వాళ్ళని తీసుకొని వచ్చి ఆయన భోజనపు బల్ల దగ్గర ఆయనను కూడా కూర్చోబెట్టుకొని ఉండేంత గొప్ప అవకాశమును ఆ యొక్క మెఫీబోషెతుకి ఇచ్చిన దావీదు తర్వాతి కాలంలో ఎలా మారిపోయాడు? ఆ యొక్క పరిస్థితులు లేక మాటలు, చెప్పుడు మాటలు విని లేక ఇతరుల మాటలు విని ఏది నిజము ఏది అబద్ధము అనేది గ్రహించలేకుండా మాటలు విని ఏ విధముగా మార్పు చెందాడు. దావీదు ఎక్కడా తప్పు చేయలేదు. ఎక్కడ బెత్షెబా, ఒక్క బెత్షెబా దగ్గర తప్ప ఇంకెక్కడా తప్పు చేయని దావీదు ఎంతో నమ్మకంగా ఎంతో మంచిగా ఉన్న ఈ మెఫీబోషెతు దగ్గర కూడా ఒక తప్పు చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనకి తెలియచేస్తుంది. ఇక్కడ చెప్పిన విషయం ఏమిటంటే, దావీదు ఒక రాజు, అతను ఉపకారం చేయాలనుకున్నాడు, వెతికాడు, మెఫీబోషెతు కానీ తెలిసింది. మెఫీబోషెతుని తీసుకొని వచ్చి ఆయన యొక్క భోజన బల్ల దగ్గర భోజనం చేసే అవకాశం రాజమందిరంలో రాజు కుటుంబీకులతో పాటు మెఫీబోషెతును కూడా ఉంచిన గొప్ప మనసున్న దావీదు. తర్వాత వచనానికి వద్దాము. 16 అధ్యాయంకి రండి. ఇక్కడ వరకైతే అర్థమైంది కదా. 16:24 చూద్దాం.
16:1 దావీదు కొండ శిఖరం అవతల కొంచెం దూరం వెళ్ళిన తర్వాత
మొదటి నుంచి చూడండి, మొదటి నుంచి చూడండి. రాజు నీ యజమాని కుమారుడు.
మొదటి
రాజు ఎందుకు 16 అధ్యాయం మొదటి నుంచి చూద్దాం.
దావీదు కొండ.
దావీదు కొండ శిఖరమున అవతల కొంచెము దూరము వెళ్ళిన తర్వాత మెఫీబోషెతు సేవకుడైన సీబా గంతలు కట్టిన 2 గాడిదలను తీసుకొని వచ్చెను. 200 రొట్టెలను, 100 ద్రాక్ష గెలలను, 100 అంజూరపు అడలను, ద్రాక్షారసపు తిత్తి ఒకటి వాటి మీద వేసి ఉండెను. రాజు ఇవి ఎందుకు తెచ్చితివని సీబాను అడగగా, సీబా గాడిదలు రాజు ఇంటి వారు ఎక్కుటకును, రొట్టెలను అంజూరపు అడలను పనివారు తినుటకును, ద్రాక్షారసము అరణ్యమందు అలసట నొందిన వారు త్రాగుటకును తెచ్చితిననగా, రాజు నీ యజమానుని కుమారుడు ఎక్కడనున్నాడని అడిగెను. అందుకు సీబా, చిత్తగించుము, ఈవేళ ఇశ్రాయేలీయులు తన తండ్రి రాజ్యమును తనకు తిరిగి ఇప్పింతురనుకొని అతడు యెరూషలేములో నిలిచి ఉన్నాడనెను. అందుకు రాజు, మెఫీబోషెతునకు కలిగినదంతయు నీదే అని సీబాతో చెప్పగా, సీబా, నా ఏలినవాడా రాజా, నీ దృష్టి యందు నేను అనుగ్రహము పొందుదునుగాక, నేను నీకు నమస్కారము చేయుచున్నాననెను.
చాలు. ఇప్పుడు ఇక్కడ అర్థమైంది కదా మనకి. ఈ 16వ అధ్యాయం మొదటి నుంచి చూస్తే ఈ 4 వచనాల్లో ఏమని తెలియజేస్తుందంటే, ఈ సీబా ముందు మనం ముగ్గురు వ్యక్తులను గుర్తుపెట్టుకున్నాము, దావీదు, సీబా, మెఫీబోషెతు. ఓకే, ఈ సీబా ఏం చేస్తున్నాడు అని అంటే, ఈ సీబాకి మెఫీబోషెతుని అప్పగిస్తాడు దావీదు. అప్పగించి ఈయన బాధ్యత మొత్తం నీదే, సౌలుకున్న పొలాలు ఆస్తులు అన్నీ కూడా నేను మరలా ఈయనకి ఇచ్చేస్తున్నాను అని ఆయన చేసి, నీవు ఆయన దగ్గర నౌకరిగా ఉండాలి, సేవకుడిగా ఉండాలి, మెఫీబోషెతుని యజమాని అని చెప్పాడు. చెప్పేసినాక తర్వాత అబ్షాలోము తిరుగుబాటు చేయడం జరుగుతుంది. అబ్షాలోము తిరుగుబాటు చేసినప్పుడు దావీదు అరణ్యంలోనికి పారిపోతూ ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇది అన్నట్టు 16వ అధ్యాయం. ఆయన దావీదు కొండ శిఖరం అవతల కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఈ యొక్క సీబా ఏం చేస్తున్నాడంటే గాడిదల మీద అన్నీ వేసుకొని వచ్చి దావీదు దగ్గరికి వచ్చాడు. అప్పుడు దావీదు ఏమన్నాడంటే, ఇవన్నీ ఎందుకు తెచ్చావని అంటే ఆయన ఏం చెప్తున్నా అంటే, 200 రొట్టెలను, 100 ద్రాక్ష గెలలను, 100 అంజూర పడలను, ద్రాక్షారపు తిత్తి ఒకటి వాటి మీద వేసి ఉండాను. రాజు ఇవి ఎందుకు తెచ్చితివని సీబాను అడుగగా, సీబా గాడిదలు రాజు ఇంటి వారి ఎక్కుటకును, రొట్టెలను అంజూర పడలను పనివారు తినుటకును, ద్రాక్షారసము అరణ్యమందు అలసట నొందిన వారు తాగుటకును తెచ్చి తిని అని అన్నాడు. ఓకే, చాలా బాగుంది, ఇవన్నీ తీసుకొచ్చావన్నీ ఎందుకు తెచ్చావంటే ఇవి ఉపయోగపడతాయి కనుక, మీరు ప్రయాణమై వెళ్తున్నారు కనుక, మార్గమధ్యంలో మీకు ఇవి అవసరం కనుక, ఆకలి అయిన వాళ్ళు ఇవి తింటారు, దాహమైన వాళ్ళు ఇవి తాగుతారు, ప్రయాణం చేయటానికి గాడిదలు ఉపయోగపడతాయి కనుక ఇవన్నీ నేను తీసుకొని వచ్చాను అని అంటాడు సీబా. అప్పుడు రాజు ఏమని అడుగుతాడు, సరే ఇవన్నీ తీసుకొచ్చావు బాగానే ఉంది కానీ మరి నీ యజమాని ఎక్కడున్నాడు అని అడుగుతాడు. యజమాని ఎవరు? ఈయన సీబా యజమాని ఎవరు?
మెఫీబోషెతు. మెఫీబోషెతు ఎక్కడున్నాడు, నీ యజమాని ఎక్కడున్నాడు అని అడిగితే అక్కడ ఆయన చెప్పే మాట చూడండి కింది వచనంలో.
అందుకు సీబా, చిత్తగించుము, ఈవేళ ఇశ్రాయేలీయులు తన తండ్రి రాజ్యమును తనకు తిరిగి ఇప్పించురనుకొని అతడు యెరూషలేములో నిలిచి ఉన్నాడనెను.
చాలు. ఈరోజు ఏం జరుగుతుంది? అసలు జరిగే విషయం ఏంది? అబ్షాలోము రాజ్యానికి వచ్చాడు. అబ్షాలోము రాజ్యాన్ని ఆక్రమించుకుంటా అనుకున్నాడు. ఆ విషయం తెలుసుకొని దావీదు అరణ్యానికి పారిపోతుంటే ఇక్కడ సీబా చెప్పేది ఏమిటి అని అంటే, ఎందుకు ఉన్నాడు మెఫీబోషెతు, ఎక్కడున్నాడు అని అంటే, మెఫీబోషెతు నువ్వు వెళ్ళిపోతుంటే, నీవు పారిపోతుంటే నీకు సహాయం చేయడానికి రాలేదు, నేను మాత్రము ఇవన్నీ తీసుకొని నీకు సహాయం చేయడానికి వచ్చాను. నా యజమాని అన్న మెఫీబోషెతు ఎక్కడున్నాడు అని అంటే ఇశ్రాయేలీలో ఉన్నాడు, ఇస్రాయేల్ దేశంలో ఉండిపోయాడు. ఎందుకు అక్కడ ఉన్నాడు ఏమిటి అని అంటే ఆయన చెప్పేది ఏంటంటే, ఆయనకు రాజ్యాన్ని తిరిగి ఇస్తారు. ఈ రాజ్యం ఎవరిది? ఇస్రాయేల్ రాజ్యం ఎవరిది? ఇది దావీదు పరిపాలిస్తున్న రాజ్యం ఎవరిది? మొదటి రాజు ఎవరు? సౌలు. ఇది ఎవరు? సౌలు. సౌలు నుంచి ఎవరికి వచ్చింది? దావీదుకు వచ్చింది. దావీదు ఇక్కడ వచ్చిన దాన్ని ఎవరు ఎత్తుకోకపోతానో అబ్షాలోము దొంగతనముగా యోచన చేసి ఆయన పరిపాలించాలనుకొని రాజ్యానికి వచ్చాడు. ఇప్పుడు ఈ విధమైన సంగతులు జరుగుతుంటే ఇక్కడ సీబా చెప్పే మాటలు ఏంటంటే, నీ యజమానుడు ఎక్కడున్నాడంటే అక్కడే ఉన్నాడు యెరూషలేంలో. ఎందుకు అనంటే ఒకవేళ వాళ్ళ తండ్రి రాజ్యాన్ని ఆయనకి ఇస్తారని ఇస్రాయేల్ అనుకున్నారని ఆయన ఆ రాజ్యమును పరిపాలించుట కొరకు, ఆయన రాజు అవుట కొరకు ఆయన అక్కడనే ఉన్నాడు, నిన్ను వదిలేశాడు, నేను మాత్రమే నీ దగ్గరికి వచ్చానని లేని మాటలు, కపటము మాటలు, అబద్ధపు మాటలు, హృదయాన్ని రంజింపచేసి ఆలోచించే విధాన్ని లేకుండా హృదయంలో ఉప్పొంగిపోయే మాటలు ఈ యొక్క దావీదుకి సీబా చెప్పడం జరిగింది. హల్లెలూయా. ఏం మాటలు చెప్పాడు? మధురముగా ఉన్న మాటలు చెప్పాడు. అన్నీ అబద్ధాలే, కొండెగాని మాటలు చెప్పాడు. అన్నీ అబద్ధాలే, ఒక్కటి నిజము కాదు. అసలు ఈ రాజ్యము సౌలు పరిపాలించాడు, అంతేగాని యోనాతాను పరిపాలించలేదు. సౌలు తర్వాత దావీదుకు వచ్చింది. కానీ మెఫీబోషెతుకి ఎలా వస్తుంది? చిన్న ఆలోచన కానీ ఏమి చేద్దామని ఏమి మాట్లాడుతున్నామో ఆ మాటలకు అర్థం ఏంటి, ఎలా మాట్లాడుతున్నాను, అబద్ధము చెప్పడానికి ఇంత త్వరగా ఎలా ప్రిపేర్ అవుతున్నాను, ఇది అబద్ధమని రేపు పొద్దున్న తెలిస్తే నేను ఎలా ముఖం ఎత్తుకోగలుగుతాను అనేది కూడా సీబా ఆలోచిస్తలేడు. ఎందుకు ఆలోచిస్తలేడు అని అంటే, రాజుకి కోపం వస్తే ఆయనని చంపేస్తాడు. అసలు ఆ మెఫీబోషెతే ఉండడు. ఇక నేను చెప్పిన అబద్ధాలన్నీ ఎట్లా తెలుస్తాయి? మనము కూడా ఈరోజు సంఘంలో ఉన్న మనము దేవుని రక్తం చేత కడుగబడి ఒకే వ్యక్తులముగా, ఒకే అవయవాలుగా ఆయన సంఘంలో నివసిస్తున్న, ఆయన సంఘములో ఒక పనివారులుగా ఉంటున్న మనము కూడా మన సంఘములో, మన సంఘస్థులలో, మనలో మనకే ఒకరు అంటే ఒకరి మీద అసహ్యము, లేకపోతే కోపము, లేకపోతే వాళ్ళు మంచిగా పాటలు పాడుతుంటే వాళ్ళ మీద మనకి కోపం, అమ్మో నేను పాడలేట్లే అనేది ఒక కసి ఉంటే అది వేరే. కానీ అలా కాకుండా ఆ దేవుని కార్యాలకు వ్యతిరేకమైన ఆలోచనలు సాతాన్ని మనలోనికి వచ్చేసి కార్యాలను ఆ విధంగా చెడగొడుతూ సంఘాలలో గలిబిలి చేస్తూ సంఘాన్ని అభివృద్ధి పరచకుండా దేవుని రాకడికి మనము సిద్ధపడకుండా ఈ యొక్క సాతాను మనల్నే వాడుకొని మనతోటే మనలో ఉన్న వాళ్ళకే మనలో మనకే గొడవలు పెడుతూ మనల్ని చూసి సాతాను ఆనందిస్తుంటే మనం మాత్రం ఒకరి మీద ఒకరం పడి కొట్టుకుంటూ గొడవలు చేసుకుంటూ వాళ్ళ మీద అబద్ధాలు వీళ్ళ మీద అబద్ధాలు, నిజాలు ఏది చెప్పం. ఆ చెప్పే మాటలు ఏమైనా ఉన్నాయి అని అంటే అన్నీ అబద్ధాలని చెప్పడమే కానీ జరిగిన విషయం ఒకటైతే చెప్పే విషయాలు వేరే రకంగా ఉండి వాళ్ళకి కోపాన్ని తెప్పిస్తుంటాయి. దాంట్లో మనకి కోపం రావడంలో పెద్ద విచిత్రం ఏం లేదు. దావీదు అంతటి మహా గొప్ప భక్తుడు, ఆయనకే అనుమానం వచ్చేసి, అయితే నీ సేవకుడు నీవు నీ యజమాని ఈ విధంగా చేశాడు కనుక ఆయన ఆస్తి అంతా నువ్వే తీసేసుకో, అసలు నీ యజమాని వదిలేస్తాయి అని ఆర్డర్ ఇచ్చేసిండు. ఓకే, అసలు జరిగిన విషయం ఏమిటి అనేది 19వ అధ్యాయం చూద్దాం, 24 నుంచి 29 వరకు చూద్దాం. ఇక్కడ 19
24 నుంచి. మరియు సౌలు కుమారుడగు.
29 వరకు చూద్దాం, చదవండి.
మరియు సౌలు కుమారుడగు మెఫీబోషెతు రాజును ఎదుర్కొనుటకు వచ్చెను. రాజు పారిపోయిన దినము మొదలుకొని అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు అతడు కాళ్ళు కడుగుకొనకయు గడ్డము కత్తిరించుకొనకయు బట్టలు ఉతుకుకొనకయు నుండెను. రాజును ఎదుర్కొనుటకై అతడు యెరూషలేమునకు రాగా రాజు మెఫీబోషెతు, నీవు నాతో కూడా రాకపోతివేమని అతన్ని అడిగెను. అందుకతడు, నా ఏలినవాడా రాజా, నీ దాసుడనైన నేను కుంటివాడను గనుక గాడిద మీద గంత కట్టించి ఎక్కి రాజుతో కూడా వెళ్ళిపోదునని నేను అనుకొనగా నా పనివాడు నన్ను మోసము చేసెను. సీబా నీ దాసుడవైన నన్ను గూర్చి నా ఏలిన వాడవును రాజువు నాకు నీతో అబద్ధమాడెను. అయితే
చాలు చాలు చాలమ్మా. అయితే ఇక్కడ ఏమని తెలియజేస్తున్నారు 24 వచనంలో, మెఫీబోషెతు రాజును మరలా తర్వాత ఆ అబ్షాలోము యుద్ధంలో చనిపోవటము, రాజుగా అందరూ తీసుకొని దావీదును తీసుకొని యెరూషలేమునకు వచ్చారు. యెరూషలేములో ఉన్నప్పుడు ఈ యొక్క రాజును దర్శనం చేసుకోవడానికి మెఫీబోషెతు కూడా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన సంభాషణ, రాజుకి మెఫీబోషెతుకు మధ్యన జరిగిన ఈ మాటలు, ఈ సంభాషణ ఏ విధంగా ఉందనేది కనుక మనం చూస్తుంటే, ఈ మెఫీబోషెతు దావీదు ఎప్పుడైతే అరణ్యానికి పారిపోయాడో ఆ రోజు నుంచి తను స్నానం చేయలేదు, తను బట్టలు మార్చుకోలేదు, తను ఆహారం తీసుకోలేదు. తను ఏ రోజు సంతోషంగా లేడు. ఎప్పుడు కూడా విచారముతో దుఃఖముతో దేవునితోనే ఉన్నాడు. మరలా రాజుగా దావీదు రావాలి, దావీదు రాజుగా ఉండాలి అనే ఆలోచనతోనే ఆయనతోనే ఆయన కొరకే ప్రాధేయపడుతూ ఉన్నాడు. కానీ ఈ విషయాలేమీ దావీదుకి తెలవకపోతే తెలవలేదు. ఇప్పుడు చూశాడు, ఇప్పుడు మెఫీబోషెతును చూశాడు. ఆయన గడ్డం పెరిగిపోయింది, ఆయన జుట్టంతా మారిపోయినది, ఆయన స్నానం చేయట్లేడు, ఏం చేయట్లేడు, ఆయన బక్కగా అయిపోయి అందవిహారంగా ఉన్నాడు. ఆ కుంటివాడు ఎంతో వేదనతో తనను రాజుగా రావటం కొరకు ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆయన దర్శనం కోసం వస్తే ఈ స్థితిలో చూసినా కూడా దావీదుకి మార్పు రాలేదు. దావీదులో మార్పు రాలేదు. దావీదుకి ఎందుకు మార్పు రాలేదు అని అంటే ఆయన మనసులో ఏమున్నాయి? సీబా చెప్పిన అబద్ధపు మాటలే ఆయన రగిలిస్తూ ఆయనలో కోపాన్ని కలిగిస్తూ ఉంది. ఎందుకు అనంటే నేను ఇంతగా చేస్తే నన్ను కాదని మరలా ఇజ్రాయెల్ రాజ్యాన్ని సంపాదించుకోవటానికి కూడా ఈయనే రాజు అవ్వటానికి, నాకే వ్యతిరేకంగా రాజుగా అవ్వటానికి ఇట్లా చేశాడు అనేది ఎక్కడైనా నమ్ముతారా? దావీదును ఎదిరించగలిగే ధైర్యం ఎవరికైనా ఉంటుందా? సింహపు గుండె వంటి దావీదుని ఒక కుంటివాడు, యుద్ధం తెలియని వాడు, ఏమి చేయటం చేతగాని వాడు, ఈయన రాజు అవ్వడానికి ఈయనకు ఆపోజిట్గా నిలబడగలిగేంత ధైర్యం ఉంటుందా? దేవుని కుమారుడు దావీదు, దావీదుని ఎదిరించే శక్తి అబ్షాలోముకే లేదని ఆ సైన్యమే చెప్తా ఉంటుంది. ఏమనంటే నీ తండ్రి సింహము గుండె వంటి వాడు, ఆయనను ఎదిరించుట నీ వల్ల కాదు. ఎప్పుడు యుద్ధం చేయలేని అబ్షాలోముకి ఏం తెలుస్తుంది ఆ దావీదుని ఎదిరించటం? అంత గొప్ప దావీదునట ఈయన అనుకుంటాడు. ఏమని దావీదు ఏమనుకున్నా అంటే మెఫీబోషెతు నాకు ఆపోజిట్గా నా స్థానంలో ఉండటానికి వస్తానికి ప్రయత్నం చేశాడు కనుక ఈయనని ఏమి శిక్షించాల్సిందే కానీ ఈయనని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించకూడదని చెప్పుడు మాటలు, వినకూడని మాటలు, ఎవరైతే మాటలు చెప్పారో ఆ వ్యక్తిని గురించి ఆలోచించకుండా ఆ చెప్పిన మనిషి ఎవరు? సీబా. సీబా ఎవరి మనిషి? సౌలు మనిషి. సౌలు దగ్గర పనివాడు సీబా. సౌలు ఎటువంటి కుతంత్రాలు, ఎటువంటి కుట్రలు ఏ విధంగా చేస్తాడో ఆ కుట్రలలో ఆరితేరినవాడు ఈ సీబా. అందుకనే సమయం వచ్చినప్పుడు తన యజమాని కాదనుకొని ఈయనే ఆ కుంటివాడు గాడిద నెక్కక ముందే వెళ్ళిపోయి అవన్నీ నేనే తెచ్చిచ్చానని దావీదుతో అబద్ధం చెప్పి ఈ మెఫీబోషెతు మీద కోపమును తెప్పించి ఆయనను ఇంత బాధకి కారణం చేశాడు ఈ యొక్క సీబా. మనలో కూడా అనేక మంది ఉంటూ ఉంటారు. మనం న్యాయంగా ఉంటాం, దేవుని సన్నిధిలో ఉంటాం, దేవుని అందు కనిపెట్టుకొని ఉంటాం, దావీదు వలె మనము కూడా భక్తిగా ఉంటాము. కానీ ఎవరో ఒకరు సాతాను వాళ్ళ హృదయాల్లో ప్రవేశించి మనలో మనకి అనేకమైన గొడవలను, కక్షలను, కార్పణ్యాలను తెప్పిస్తూ మనకి దేవునికి మధ్య ఒక అగాధాన్ని సృష్టిస్తూ ఉంటుంది. అంటే ఏ విధంగా ఈ యొక్క సీబా చేసి ఉన్నాడో అట్టి రీతిగానే దావీదు ఏం చేయలేకపోయాడు. ఆయన కనబడుతున్నా కూడా కళ్ళు కనపడని స్థితిలో వెళ్ళిపోయాడు. అయినా కూడా ఏమంటాడంటే, ఇంత అన్యాయం జరిగింది అని అంటే ఆయన ఏమంటాడంటే, మీరిద్దరు శిరసాగం తీసుకోండి పోండి అంటాడు. కింది వచ్చిన ఒకసారి చదువుదాము.
అయితే నా ఏలిన వాడవును రాజువు నగు నీవు దేవదూత వంటి వాడవు.
27వ వచ్చినాను అమ్మమ్మ.
రాజు ఈ సంగతులను
సీబా
నీ దాసుడనైన నన్ను గూర్చి నా ఏలిన వాడవును రాజువు నగు నీతో అబద్ధమాడెను.
దాసుడైన నన్ను గూర్చి నా ఏలిన వాడవును రాజువునగు
అయితే నా ఏలిన వాడవును రాజువు నగు నీవు దేవదూత వంటి వాడవు. నీ దృష్టికి ఏది అనుకూలమో దాన్ని చేయుము. నా తండ్రి ఇంటి వారందరూ నా ఏలిన వాడవును రాజువు నగు నీ దృష్టికి మృతుల వంటి వారై ఉండగా నీవు నీ బల్ల యొద్ద భోజనము చేయు వారిలో నీ దాసుడనైన నన్ను చేర్చితివి కాబట్టి ఇకను రాజువైన నీకు మొరపెట్టుటకు నాకేమి న్యాయమని అనగా, రాజు నీ సంగతులను నీవిక ఎందులకు ఎత్తెదవు? నీవును సీబాయును భూమిని పంచుకొనుమని నేను ఆజ్ఞ ఇచ్చితిని గదా అనెను. అందుకు మెఫీబోషెతు, నా ఏలిన వాడవగు నీవు నీ నగరికి తిరిగి క్షేమముగా వచ్చి ఉన్నావు గనుక అతడు అంతయు తీసుకొని వచ్చుననెను.
తీసుకొనవలెనని చెప్పాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రములు. ఇక్కడ ఈ మెఫీబోషెతు యొక్క మంచి మనస్సు, అంటే మన సంఘంలో ఉన్న మన సంఘస్థులైన ప్రతి ఒక్కరికి ఉన్న ఇటువంటి మంచి మనస్సు ఈ మెఫీబోషెతు లాంటి మనకు కూడా ఉంది. కనుకనే ఈ మెఫీబోషెతు ఏం చెప్తున్నాడంటే, అయ్యా జరిగింది ఏదో జరిగిపోయింది, మీరు నాకు సగం ఇచ్చేసమని తీసుకోమంటున్నారు, కానీ అలా వద్దు, మీరు రావటమే నాకు సంతోషం, మీరు మరలా నగరానికి వచ్చారు, మీరు మరలా నా రాజుగా ఉన్నారు, ఇది నాకు సంతోషము, మీరు నాకు చేసిన గొప్ప కార్యము, నీ యొక్క బల్ల దగ్గర నాకు భోజనం పెట్టించావు, అది చాలు, నాకు ఇంకా ఈ ఆస్తుపాస్తులు ఏమీ వద్దు, ఈ ఆస్తులు వద్దు, ఏమో ఈ ఆస్తులన్నీ కూడా సీబానే ఎందుకోసమైతే ప్రయత్నాలు చేసి ఇంతగా అబద్ధాలు చేసి ఇంత కక్ష తీర్చుకున్నాడో ఆ సీబాకే ఈ ఆస్తులన్నీ ఇచ్చేయండి, కానీ ఈ లోకాస్తులు నాకు వద్దు, నీ రాజు అయిన నీతో పాటు నేనున్నాను, నీవు రాజుగా వచ్చి ఉన్నావు, నీవు రాజుగా యెరూషలేమును పరిపాలిస్తున్నావు, ఇదే నాకు ఆనందము, నాకు సంతోషమును కలిగిస్తుంది అనే విషయాన్ని ఈయన తెలియచేస్తూ ఉన్నాడు. అంటే మనం కూడా ఈ విధమైన మార్పులోనికి మనల్ని కూడా దేవుడు పిలుస్తున్నాడు. పౌలు గారిని చూసినట్లయితే పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎంతో అరాచకాన్ని సృష్టించిన ఆ యొక్క పౌలు సౌలుగా మారిన తర్వాత ఆయన ఎన్ని అగచాట్లు పడ్డాడో, ఎంతగా కష్టపడ్డాడో చూపిస్తే ఆయనకు ఉన్న ఆ రోమా పౌరసత్వాన్ని కూడా కాదనుకొని, ఆయనకున్న ఆస్తులను కాదనుకొని, ఆయనకున్న విద్యను కాదనుకొని, గమాలియేలు పాదాల దగ్గర విద్యను నేర్చుకున్న సౌలు అవన్నిటినీ పెంటగా ఎంచుకొని ఆయన దేవుని పరిచర్యకు, దేవుని మాట వినటానికి వచ్చి ఉన్నాడు. అట్టి రీతిగానే ఆ సౌలు ఏ విధముగానైతే ఉన్న వాటినన్నింటినీ వదిలేసి ఎలాగైతే దేవుని దగ్గర దేవుడే కావాలి, ఇవి అన్ని ఆస్తులు వద్దు నాకు, రోమా పౌరసత్వం వద్దు నాకు అని ఏ విధముగా అయితే మార్పు చెంది ఆయన దేవుని పరిచర్యలో ఉన్నాడో అట్టి రీతిగా అదే రీతిగా మన సేవకుడైన నెహెమ్యా గారు కూడా అంతగా తగ్గించుకొని తనకి ఏ ఆధిక్యతను వద్దని, ఏమీ వద్దని తగ్గింపు జీవితం, ఎవరము ఎన్ని మాటలన్నా, ఎవరు ఎన్ని రీతిగా ఎదిరించినా, లేక ఎన్ని అంటున్నా కూడా, ఏ విషయాలు మాట్లాడుతున్నా కూడా ఆయన మాత్రం కోపగించుకోకుండా పౌలు వలె మార్పు చెంది మనకి ఆదర్శంగా ఉంటూ ఆయన గత 2 వారాల క్రితం 3 వారాల క్రితము ఇక్కడ ఒక వాక్యాన్ని చెప్పాడు. ఏమిటి అనేది అంటే, మీకు 2 చేతులు ఎత్తి మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఏమంటున్నాడు? నా 2 చేతులు ఎత్తి మీకు దండం పెట్టి మరీ చెప్తున్నాను, మీరు ఎటువంటి గొడవలకి పోకండి, మీరు ఎటువంటి గొడవలకి వెళ్ళకండి, దేవునిలో ఉండండి, నా మాటలు వినండి, దేవునితో మీరు ఉండండి, దేవునితో మీరు పెనవేసుకొని ఉండండి. దేవుడు ఏమి చెప్తున్నాడో ఆ విషయాలు నేను మీతో చెప్తున్నాను, మీరు నన్ను నడవండి అంటున్నాడు. అంటే పౌలు గారు చెప్పిన రీతిగా పౌలు గారు ఏమన్నారు? నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, క్రీస్తు స్వరూపంలోనికి నేను మార్చబడ్డాను, అట్టి రీతిగా మీరు నన్ను చూసి నా స్వరూపంలోనికి మార్చమని పౌలు గారు చెప్పిన రీతిగా మన సేవకుడు కూడా ఏమంటున్నారంటే, మీకు 2 చేతులెత్తి మీకు దండం పెట్టి చెప్తాను, నాకు లాగుండండి మీరు, నేను ఎలా మార్పు చెందానో, నేను ఎలా శాంతంగా ఉన్నానో, నన్ను దూషించే వారిని నేను ఏ విధంగా క్షమిస్తున్నానో, నాతో చెబుతున్న మాటలన్నీ విని మిమ్మల్ని ఏమీ అనకుండా, అడగకుండా, ఏం చేయకుండా నేను దేవునితోనే మొరపెడుతున్నాను, దేవునికే నేను చెప్తున్నాను. నా అనేవారిని ఎవ్వరూ లేరు, మీరు తప్ప నాకు సంఘము తప్ప మీరు నాకు ఎవరు కాదు ప్రాముఖ్యము. నేను సంఘము కొరకే ఉన్నాను. దేవుడు తన సంఘము కొరకు ప్రాణము పెట్టిన రీతిగా నా ప్రాణమును మీ సంఘానికే పెడతాను, నా సమస్తము మీరే అని చెప్పి తను ఎంతో తగ్గించుకొని ఇంత చిన్న వయసులో ఉన్న ఎటువంటి ఆధిక్యతలు లేకుండా 3 సంఘాలని కట్టడము ఆషామాషి విషయము కాదు. అదంతా ఎవరి కృప? దేవుని కృప. దేవునికే మహిమ కలుగుతుంది. హల్లెలూయా. ఏ స్థితిలో మనం ఉన్నా కూడా మనం దేవుని పని చేయడానికే ఇష్టపడాలి, కానీ మన సొంత పనులు చేయడానికి ఇష్టపడకూడదు. అయితే కొంతమంది సేవకులు వాళ్ళ స్వార్థం కొరకు కొన్ని కొన్ని కార్యాలు చేస్తూ కొంత రీతిగా ప్రవర్తిస్తున్నారు. కానీ మన అనుభవంలో మనకి ఈ 10 సంవత్సరాలు 12 సంవత్సరాల కాలంలో మన సేవకుడు ఏ రోజు కూడా అట్టి రీతిగా మనల్ని హింసించలేదు, మనల్ని అది తెమ్మని ఇది తెమ్మని అనలేదు. మేమైతే నేను మీ సంఘానికి రాకముందు కొత్తలో ఒక 2-3 వారాల క్రితం ఒక మాట విన్నది ఏంటంటే, మేము పేదవారికి భోజనం పెడుతున్నాము, ఒకరిని పోషిస్తున్నాము మా సంఘం అని అన్నారు. అది ఎంతవరకు నిజమో ఏమోలే, కానీ ఒకరిని చూస్తున్నాం మేము చేస్తున్నా అంటే, అమ్మ ఇంత మంచి సంఘమా మీద నేను వచ్చాను.
అలా కొంతకాలం తర్వాత నేను కూడా మీ సంఘానికి రావడం జరిగిపోయింది. సరే, ఏది ఏమైనా సేవకుడు మాత్రము మన మీద ఏ భారం మోపట్లేడు. కేవలం వాక్యాన్ని వినమని అంటున్నాడు, వాక్యానుసారముగా జీవించమని చెప్తున్నాడు. పౌలు గారు ఏ విధమైన మార్గాన్ని ఏర్పాటు చేసినాడో ఆ మార్గంలో నేను నడుస్తున్నాను కనుక నన్ను చూసి మీరు నడవండి, నా స్వరూపంలోనికి మీరు మారండి, నేను మాట్లాడినట్టు మీరు మాట్లాడండి, నేను క్షమించిన ప్రకారం మీరును క్షమించండి. ఇవి క్రైస్తవులకి క్రీస్తు రక్తంలో కడుగబడిన పరిశుద్ధులైన మనందరికీ తగి ఉన్నవి. ఈ పనులు మాత్రమే చేయాలి కానీ మీరు ఒకరి మీద ఒకరు కొండాలు చెప్పుకోవద్దు, ఒకరి మీద ఒకరు లేనిపోని అబద్ధాలు చెప్పుకోకూడదు అనే విషయాన్ని తెలియచేస్తున్నాడు. ఈ 83వ కీర్తనలో ఉంటుంది కదా, 2వ వచనం 3వ వచనంలో, ఇశ్రాయేలు అనే మాట లేకుండా చేస్తాను అనే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళే సంఘంలో ఉంటున్నారు. మన సంఘంలో కాకపోవచ్చు, క్రైస్తవ సమాజంలో కొంతమంది ఇజ్రాయేల్ అనే మాట లేకుండా చేస్తానని అన్యులు ఎలా అంటున్నారో, మొట్టమొదట 1948లో ఇజ్రాయెల్ దేశం ఏర్పడ్డప్పుడు ఆ ఇజ్రాయెల్ దేశాన్ని లేకుండా చేయడానికి ప్రయత్నాలు చేశారు. ఇజ్రాయేల్ అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుడు. ఏల్ అంటే దేవుడు, ఎలోహి అంటే దేవుడు, ఇజ్రాయేల్ అంటే ఇజ్రాయేల్ దేవుడు అనేవాడు లేకుండా ప్రపంచంలో ఆ మాట వినపకుండా చేస్తామని ప్రపంచ దేశాలు అనేకములు ఏకమై ఇజ్రాయెల్ లేకుండా నాశనం చేయడానికి కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ వారి వల్ల కాదు, ఎవ్వరి ప్రపంచంలో ఉన్న ఏ దేశం వల్ల కాదు. కానీ ఇప్పుడు మాత్రము ఆయన రెండవ రాకడ సమయం వచ్చేసింది కనుక, ఇజ్రాయెల్ ఓడిపోవాల్సిన అవసరం ఉంది కనుక ఇప్పుడు అటువంటి ప్రయత్నాలు ప్రపంచమంతా జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మన ఇజ్రాయేలు ఆ యొక్క లేకుండా చేసి ఇజ్రాయెల్ను ఓడించే విధంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అంటే మిత్రులు శత్రువులు అవుతున్నారు, శత్రువులు మిత్రులు అవుతూ ఉన్నారు. కనుక యేసుక్రీస్తు వారు ముందే చెప్పాడు బరబ్బ విషయంలో, నీ కొరకు నా ప్రాణాన్నన్నా పెడతాను కానీ నేను నీతో మాత్రం స్నేహం చేయను అన్న రీతిగా మనము ఏది ఏమైనా ఎలా ఉన్నా మన దేవుని కొరకు, మన దేవుని రాజ్య స్థాపన కొరకు, ఆ రాజ్యము వచ్చుట కొరకు మనం ప్రయత్నం చేయాలి. మన యొక్క జీవితాలను ఇవ్వాలి కానీ, మన సమయాన్ని ఇవ్వాలి కానీ అన్యుల వలె వేరే వాళ్ళని మనం వ్యతిరేకించొద్దు, వాళ్ళతోటి మనకి గొడవలు వద్దు, ఎవరితోనే వద్దు. ప్రపంచమే ఏకమైపోతుంటే మనమేం చేయగలుగుతాము? ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ ఏకమైపోయి ఇజ్రాయేల్ని ఓడించుట కొరకు, ఇజ్రాయేల్ని నామరూపాలు లేకుండా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. గతంలో చేసిన వాళ్ళు చనిపోయారు, ఎటు కాకుండా అయిపోయారు. మొన్న మొన్న చేస్తున్న ఇరాన్ కూడా అయిపోయింది. ఇజ్రాయెల్ నా యొక్క నాలెడ్జ్ ముందు, వాళ్ళ టెక్నాలజీ ముందు ఎవరు ఉండలేరు. ఎవరిని ఎప్పుడు ఎలా ఎక్కడ ఎలా చంపారో ఏ ప్రపంచానికే తెలియని రీతిలో ఇజ్రాయెల్ లేపేస్తున్నా కూడా వీళ్ళు మాత్రం అహంకారంతో ఉన్నారు. కానీ వాళ్ళ పనులు కాదు, దేవుని కార్యం జరుగుతుంది. దేవుని కార్యమేం ఎప్పటికైనా జరుగుతుంది. ఈ రోజైనా రేపైనా దేవుడే దేవుడు దేవుడే కానీ వేరే వాళ్ళు కారు. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడే మరలా మన కొరకు వస్తున్నాడు. మనల్ని తీసుకొని ఆయన నిత్య జీవంలోనికి మనల్ని ప్రవేశపెట్టినందుకు ఉంటున్నాడు. కనుక ఆ నిత్య జీవంలోనికి మనం వెళ్ళాలంటే మాటలు చెప్పడం కాదు, లేక ఇంకేదో చెప్పడం కాదు. అసలు నాకు మీకు తెలియని విషయం ఏంటంటే ఇషాక్ ఇక్కడే ఉన్నాడు కదా, ఇషాక్ వాళ్ళ మ్యారేజ్ డే రోజు నాకు అక్కడ కనపడ్డాడు బండాడు మిత్ర. ఆయనకి నేను ఒక మాట చెప్పాను, మీరు అవసరమైతే అడగండి, నీవు ఇప్పటి వరకు జరిగింది ఏదో కానీ ఈ మ్యారేజ్ డే నుంచి అయినా సరే నీలో మార్పు వచ్చి ముందు చర్చికి రా అన్న. ఇప్పుడే అక్కడ ఉన్నాడు, అడగండి అన్నానో లేదు. నువ్వు మార్పు చెంది ఇసాకు, నీవు ఉండాల్సిన స్థితి నుంచి నీవు పడిపోయినావు, నీ స్థితిని మార్చుకో, నువ్వు మరలా దేవుని సన్నిధికి రా అని చెప్పేసి నేను నీ మ్యారేజ్ డే గుర్తుగా నీవు దేవునికి ఇచ్చేది ఏమిటి అంటే నీవు మరలా దేవుని సన్నిధికి రావటం అని చెప్పాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎవరి మీద కక్షలు పెట్టుకోవద్దు, ఎవరితోని గొడవలు పెట్టుకోవద్దు. అందరము ఏక మనసుతో, ఏకాత్మతో, ఏక దేవుడు మనకున్నది ఒకే ఒక దేవుడు. ఆ దేవుడే మన కొరకు ఆయన సిలువలో రక్తము చివరి బొట్టు వరకు కార్చి మనల్ని కొనుక్కున్నాడు. మనం ఆయన సొత్తు కనుక ఆయన చెప్పినట్లుగా విందాము. ఆయన ఏమైతే చెప్పాడో ఆ విషయాలన్నీ మన దైవ సేవకుడు మనకి తెలియచేస్తుండగా వాటిని మనం ఫాలో అవుతూ మన సేవకుడిని దుఃఖపరచవద్దు. సేవకులను ఎప్పుడు దుఃఖపెట్టవద్దు. సేవకులను దుఃఖపెడితే తన బాస్ అయిన దేవుడు మనల్ని ఊరిక ఉంచడు, మనకు కూడా అంతకన్నా ఎక్కువ శిక్షలు విధిస్తాడు. కనుక మనకి ఆయన మాట వింటే మనకి ఆయన నిత్య రాజ్యాన్ని ఇస్తున్నాడు. కనుక మనం సేవకుని మాటలు విందాము, సేవకుని దుఃఖపెట్టకండి, దేవుకునితో కలిసి ఉందాము, సేవకుడితో అన్యోన్యముగా ఉందాము. సేవకుని కలుసుకొని మనము కూడా ఆ యొక్క దైవ రాజ్య స్థాపన కొరకు మనము కూడా ముందుకు వెళదాము. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.